క్యారేజ్ పెట్టినా?
క్యారేజీ కాదు, డబ్బులదే. ఊళ్ళోనేగా పని, ఆ టయానికి వచ్చి అతను క్యారేజీ అవసరం లేదు. నిన్న అలాగే పట్టుకెళ్ళంగానే అన్నం తినలే.
ఇదిగో.
ఈ పిసికి రాత్రి నుంచి ఇలాగే ఉంది, ఇది ఎల్లే
ఆ,
కాదు, అలాగే ఉండిపోయింది. మా చలి వస్తుందని ఉందా లేదా ఇరుక్కుపోయిందంటవా?
ఇరుక్కురా.
దా మరి నీళ్ళు వస్తానా? దా లైట్లు కట్టే దిగండి
లైట్ కూడా కట్టే.
రా, కట్టే దిగండి రా. సరే వెళ్ళు వెళ్ళు కట్టేస్తాను వెళ్ళు.
చీపురు ఏదో లేదా?
అయిందా? రామను బేగ రామను.
నేనేనా నిన్న ఇయ్యాల చలి తక్కువే.
తక్కువ అంటే తుఫాను మీద చలి పెద్ద ఉండదు. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు ఇరవై తొమ్మిది అయింది. మేము ఈరోజు పని బేగా అయిపోద్ది కదా అనుకుని క్యారేజీలు అయితే తెచ్చుకోలేదు, కానీ మాకు ఈరోజు ఆలస్యమైంది. ఒక్కోసారి అంతేనండి, మన కళ్ళ ముందు అన్నం ఉన్నా సరే మనకి తినడానికి అయితే యోగం ఉండదు. పన్నెండున్నరకు మేము పని అయితే ముగించుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా రేపు పొద్దున్న సండే, రేపు పొద్దున్న ఎవరో పనిలోకి వెళ్ళమని చెప్తున్నారు. ఒకవేళ వెళ్తే కనుక అందరం వెళ్ళిపోతాం, లేకపోతే కనుక రేపు పొద్దున్న ఆదివారం రెస్ట్ తీసుకుని మళ్ళీ సోమవారం కంటిన్యూస్గా పనిలోకి వెళ్ళిపోతాం.
ఏమా ఎక్కడ పెడుతున్నావు అయ్యే ప్లాస్కోలు? మరి ఆయన గారికి చెప్పేట్టు లేకపోతే మళ్ళీ కాపాడమంటాడేమో. ఆయన గారికి చెప్పి పెట్టు. పండుగలు ఉన్నాయి అక్కడక్కడ. ఇయ్యా ఇగో బాగానే ఉన్నాయి కాయలు, తీ తీగ పుల్ల పుల్లగా భలేగా ఉన్నాయి
మంచి బాగుంటాయి.
పరికాయలు. అసలు ఇవాళ నిజంగా మనకి బేగా అవని రోజునే మనం క్యారేజీలు తెచ్చుకోం మనం. సత్యవతి, సత్యవతి, ఓయ్ సత్యవతి, ఓయ్ నడు. గేదెలు వెళ్తాం తోట ఆ చీరలు తీసే మొక్కలకి అగ్గి తగలాల. స్నానం చేసి వచ్చేస్తాను, కుండలో లోనకి ఆకలేసేస్తుంది. ఈ పార కూడా కడగలేక నీళ్ళు లేవని పార కడకుండా తెచ్చేసా. కుండలతో బేగ బేగ కుండలతో మంచినీళ్ళు దండం తినేస్తాను, ఆకలేసేస్తుంది బాబు. ఇదిగో ఈ ఫోన్ ఛార్జింగ్ కట్టేది, లోనికి వెళ్ళాక టైం చూపించి కట్టేసి వీడియో ఛార్జింగ్ కట్టి.
చైన్లు చైన్లు
ఇటు చూపించు,
ఒక్క నిమిషం ఆగు.
ఒకటి ఒకటి చూపించాలి. అలాగే ఏంటి
ఆగు, ఇది ఊడిపోయింది లింకు.
కింద ఎట్టు పెట్టి లింక్ బాగా
ఇక్కడ లింక్ ఊడిపోయింది, లింక్ ఇరిగిపోయింది ఇక్కడ.
ఇరిగిపోయిందా?
ఇక్కడ ఇదిగో.
లింక్ ఇరిగిపోయింది. ఇది ఇది ట్రావెలింగ్లో ఇరిగిపోయి ఉంటుంది ఇది.
అవును,
మరి ఎలాగా
కింద పెడతాను ఇలాగా.
ఇలా చేసుకోవాలా? పైకి నిలబెట్టి అలా కాపాడదు.
మరి ఇది నిలబడతలేదు కదా.
ఒకటి అది లింక్ ఊడిపోయింది, పెట్టేసేసి అక్కడ వేసుకుంటావా?
ఇప్పుడా
మామూలుగా వేసుకుని చూపిస్తావా లేకపోతే
మా మామూలుగా ఊరు వెళ్ళేటప్పుడు వేసుకోండి. ఇవి చెవులు
పెట్టుకోసారి చెవి కాడ ఇలా పెట్టుకో అంతే.
ఇలా.
అయితే మరి అది లింక్ ఊడిపోయింది అదే.
Thank you అమ్మగారు.
దా వచ్చే తలుగా తమ్ముడేడే ఏది వెళ్ళి కాళ్ళు కడుక్కోండి వెళ్ళి లోన్ ఆడతాను ఇటు అది బ్యాగ్ ఇటు ఆడతాలుగా బ్యాగ్ ఇటు వెళ్ళి కాళ్ళు కడుక్కోండి వెళ్ళి కాళ్ళు కడుక్కెళ్ళి హోంవర్క్ ఇచ్చారా? నేను లోన్ ఆడతాను వెళ్ళి కాళ్ళు కడుక్కోండి వెళ్ళి చెప్పులతో కడుక్కోండి వెళ్ళి. ఏ లోనికి వెళ్ళకో, కాళ్ళు కడుక్కోకుండా లోనికి వెళ్ళకి వెళ్ళి. లోన్ బాత్రూంలో కడుక్కుంటారు వెళ్ళి. అక్కడికంటే వెళ్ళండి, అమ్మ అమ్మ కడుకుద్దంటే వెళ్ళండి. ప్యాంట్ పైకి లాక్కురా.
వెళ్ళండి.
బాయ్ పిల్లలు, వెళ్ళి బట్టలు అంటే తెచ్చేసుకోండి.
బాయ్.
నువ్వు చేతులు కడుక్కో సత్యవతి, చేతులు కడుక్కో నువ్వు.
వంకాయ మరి
వంకాయలు లేవుగా, టమాటా వేసి చేసేసుకున్నాం.
వంకాయ ఎత్తే ఇంకా బాగుంటుందిగా.
మరి లేవుగా,
కొట్టు తీసారా తెత్తనెళ్ళి
కొట్లు కాడ కూడా లేవు. వెళ్ళాను.
ఇలా
ఉడికిపోయిందన్న.
నాకు దాంట్లో గంజి నాకు
తాగుతావా?
నాకు ఏంటో వాళ్ళ గంజి తాగాలనిపిస్తుంది.
ఇదిగో గిన్నె ఇదిగోదా, ఇదిగో
ఏదే తీసుకురంపి
అవి పై పైన అంతే.
సరిపోతుంది సరిపోతుంది. ఉప్పు చూడు కొద్దిగా పైకి లోతు కట్టేది
ఇక్కడ వేస్తాను
ఎట్లా మరి ఎలాగా తాగుతుంది?
అదిగో గట్టి కూడా ఉంటుంది కదా,
లోతు కావాలి. టమాటాలు వేసేస్తావా?
అవి వేగాలి.
తాగుతావా?
తాగను, బాగా ఎండిపోయింది.
తగ్గించి మంట తగ్గించి.
తగ్గించు.
ఉప్పు ఉప్పు వేస్తారా?
కొంచెం వేస్తాను, ఉప్పు చేపలేదా కొంచెం.
సరిపోద్దా?
సరిపోద్ది, నైట్ టైమేగా.